ఏమో బయటకు పోతూ నన్ను ఏమో ఉంచనిస్తున్నాడు.
ఏ అవసరం లేదు. అరే అరే
ఓన్లీ మీకోసం, ఓడిపోయింది కూడా మీకోసమే.
ఏ హలో గైస్, నమస్తే, welcome back
Raw Boys.
So ఈరోజు మాత్రం వీడియో క్రేజీ ఉండబోతుంది. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏం తెలుసా, బాటిల్ ఫ్లిప్. బాటిల్ ఫ్లిప్ అంటే నార్మల్గా బాటిల్ ఫ్లిప్ వేసి ఏదో లైట్ తీసుకోవడం కాదు. ఒక్క పర్సన్కి త్రీ టైమ్స్ ఛాన్స్ ఇస్తాము. సో త్రీ టైమ్స్లో బాటిల్ పర్ఫెక్ట్గా నిల్చుందనుకో వాడు సేఫ్ జోన్. ఒకవేళ
ఇప్పుడు బాటిల్ మూడు సార్లు ఛాన్స్ ఇస్తావు, ఒక్కసారి పడ్డా కానీ తిన తినడు ఉండదుగా, అరే అమ్మ కాకరకాయ ఏందిరా బే, మరి
మూడు సార్లు ఇస్తా, సేఫే. సేఫే. ఒక్కరికి మూడు ఛాన్సులు ఇస్తాము. ఈ మూడు ఛాన్సుల్లో ఒక్కసారి కూడా పడలేదనుకో వాడు డేంజర్. అప్పుడు ఏంది వాడికి పనిష్మెంట్, ఇక్కడ కనిపిస్తుంది కదా కాకరకాయ, ఇది తినాల్సి వస్తుంది. త్రీ ఛాన్స్లో ఒక్కసారి పడినా కూడా వాడు సేఫ్ అన్నట్టు లెక్క. సో ఈ గేమ్లో ఎవరు గెలుస్తారు, ఏంది, ఎవరు ఎక్కువ కాకరకాయలు తింటారు అనేది చూ వీడియోలో చూద్దాం. వీడియో మాత్రం క్రేజీ ఉండబోతుంది, లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా కొత్తగా ఛానల్కి వస్తే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాం. సో ఈ రోజైతే మనం గేమ్ స్టార్ట్ చేద్దామా?
మీరు ఓడిపోవడానికి స్టార్టా? మీరు ఓడిపోవడానికి స్టార్టా?
లాస్ట్ టైం ప్రవీణ్ గారు ఓడిపోయింది కాబట్టి వానికి పనిష్మెంట్ ఏంటంటే ఫస్ట్ వాడే చేస్తాడు.
అరే ఏందిరా
అవునా భయ్?
ఆ ఫుడ్లో కూడా నాకే పెట్టి మనం గెలుస్తాం, ఏం కాదు వీళ్ళు ఎట్లయినా.
వీడియో యో గేమ్ చూడు.
ఇప్పుడు ఒకవేళ మూడు మూడో ఫస్ట్ సారి పడితే సేఫే, ఓకే,
సేఫే, నువ్వు ఇచ్చేయచ్చు పక్కకి. ఇప్పుడు త్రీ టైమ్స్ ఇస్తారు ఛాన్స్, త్రీ టైమ్స్ వేయాల్సి వస్తుంది.
ఓకే ఓకే
త్రీ టైమ్స్లో పడకపోతే ఖచ్చితంగా కాకరకాయ తినాలి. ఒకవేళ నువ్వు త్రీ టైమ్స్లో వన్ టైం పడ్డా, సెకండ్ టైం లాస్ట్ టైం పడ్డా కూడా నో ప్రాబ్లం, నువ్వు safe zone.
okay,
Three times any one time పడాలి పక్క
పడాలి ఖచ్చితంగా. Okay ready?
రెడీయా గాయస్?
త్రీ.
మీ సపోర్ట్ నాకు ఇప్పటికైనా ఉండాలి.
ఉంటుంది, మస్తు ఉంటుంది. ప్రవీణ్ గారు అయితే స్టార్ట్ చేయబోతుండు. Three two one start.
అరే అరే
ఏంది?
కాకరకాయ
అరే ఫస్ట్ టైం నువ్వు తింటావు నాకు పక్కా మంచి నమ్మకం ఉందిరా.
అరే ఇయ్యనీరా అదురి, ఎందుకురా అట్లా?
ఓ ఇది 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 తినాలి, ఇది పెద్దది.
అది ఇచ్చేసేయాలి. రెడీ? ఎయ్ దేవుడు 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 అయిపోయింది.
ఇంకా టూ
కమాన్ కమాన్ కమాన్, ఇంకో టూ టైమ్స్ ఉన్నాయి. రెడీ పెట్టుకో సాయి, రెడీ పెట్టుకో
ఈసారి వాడాలి బ్రో. నువ్వు తాపించినావు అనుకో, చి తాపించినా నువ్వు పడ్డావు అనుకో, నీకు తాపిస్తా. మళ్ళీ నీళ్ళు పోస్తుంది.
సాయి, నువ్వు రెడీ ఉండు. కాదా
అరే అమ్మో, అరే అరే మన ఆప్షన్ ఉందా, పాస్ ఆప్షన్?
అమ్మో జస్ట్ లాస్ట్ లాస్ట్ ఉన్నది, లాస్ట్ ఉన్నది. ఏ అన్ని ఉండవు కావాలి,
పాస్లోనే ఎగ్జామ్ రాస్తున్నా, పాస్లోనికి పాస్ పేరు
అంటే పక్కకు పాస్ చేయొచ్చా తర్వాత చేయొచ్చా అని.
అవన్నీ ఏం లేవు, పాసులు లేవు, ఏం లేవు. Last chance,
అరే అమ్మ ఏందిరా ఎప్పుడు నా మీదేనే మీరు.
come on come on come on, పడుతుంది దేవుడా.
దేవుడా.
మొన్న బోండాలు వచ్చినాయి, ఇప్పుడు కాకరకాయ
మన చేతుల మీదుగా మూడు మూడు సార్లు వేసిండు వీడు, మూడు సార్లు ఫెయిల్ అయిపోయింది. సో మా చేతుల మీదుగా కాకరకాయ అందించబోతున్నాం. కమాన్,
దానికేమో మేకలిస్తివి, మరి నాకేమో సన్న బియ్యం నువ్వు కలిస్తివి.
అన్నీ కాదు తిను, అక్కడ అక్కడ కెమెరా
అరే ఇది ఉత్త కూర వండితేనే ఫ్రై చేస్తేనే తినను నేను ఇది.
ఇవన్నీ వద్దు తిను.
నమ్మలాలి నమ్మలాలి నమ్మలాలి, ఏ
ఏ ఏ ఆగు,
నమ్మలాలి మంచిగా.
అవే అవి ఇట్లనే ఉందిరా.
అన్నీ కాదు అట్లనే ఉండదు.
ఎట్లా ఉంటా మరి, జ్యూస్ బయటికి రావాలి నమ్ములుతాయి.
ఏ మన మంచిగా లేదు మింగాలే.
ఉంచ చమ్మింగల్లా.
మొత్తం తినేసారు ఇక మొత్తం తిని.
ఏం రివ్యూ చెప్పాలి నేను ఇది? నోట్లు ఇచ్చే ఎంత మెత్త మెత్తగా ఏదో
చెప్పు ఎట్లా ఏమనిపిస్తుంది కాకరకాయ తిన్నావా?
రకరకాలు రకరకాలు.
వచ్చారు
దా సాయి, దా
ఏ నీ
వచ్చారు చిన్న.
దా సాయి, నెక్స్ట్ నువ్వేదా?
లాస్ట్ ఈసారి, నీ లాస్ట్, నీ లాస్ట్ ఈసారి,
రా నువ్వు రా, నువ్వు
ఏ
నీ లాస్ట్ ఈసారి, నీ లాస్ట్.
ఆగు నువ్వు ఆగు. సో గైస్ ఇప్పుడైతే పర్మిషన్ అంటాను, ఇప్పుడైతే మొత్తం రెడీ అయిపోయిండు. ఏమ్రా సరే
ready
Ready ready ready eating కాకరకాయ.
నువ్వు వెయ్యిరా ఫస్ట్.
నువ్వు లేపిపోయాను. వన్
ఒకటి ఒక్కదానికే,
టూ
రెండు రెండు
ఆగే ఆగా
కొంచెం ఉందా అది?
ఆ పల్లి.
ఏ ఆగురా భయ్,
సరే
టూ అయింది. చలో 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 చలో.
ఏ అవ్వ తీసే ఆగు, నేను తీస్తా, అవసరం లేదు నేను తీస్తా.
సరే సరే గింజలు తీసిస్తావు. ఇగో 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 మా దగ్గర ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి. ఈడు ఏం చేస్తుండు గిట్ల, ఇగో ఇది చూడు గిట్లా అంట, చూసినావా? అరే చీటింగ్ చేయాలరా, మరీ చీటింగ్ చేయొద్దు.
ఒక్కడికే చూస్తే నువ్వు కనబడు, ఆ పొక్కడికే చూస్తే నువ్వు కనబడుతుంది తెలుసా మీకు?
అవునా?
వావ్ నా బొంగ
దీని మీద మీ అభిప్రాయం చెప్పండి. చెప్పు ఏమైందిరా?
కావాలంటే గ్లాస్ కూడా అలగొడదాము.
హలో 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 భయ్యా, నువ్వు అది తిను, అది పిప్పి కూడా తినాలరా భయ్.
పిప్పిగా భయ్.
అరే ఇగో ఇదైతే నేను క్యాన్సల్ ఇస్తా మరి.
అరే నీకు
ఆ,
నీకు
ఏంది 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 ఏంటంటే సార్ మళ్ళీ చెప్తారు. సో గైస్ ఇప్పుడైతే మా సో గైస్ ఇప్పుడైతే సాయి టర్న్ అవుతుంది. ఫస్ట్ టర్న్ వెళ్ళిపోదాము. సెలవు ఫ్లిప్ చేయి భయ్యా.
జరుగు చేతి బ్రో, టెక్ టెక్నిక్తో వేస్తాను.
అబ్బా అయింది అయింది.
చలో చలో
రెండు రెండు.
రెండు
చలో, లాస్ట్ ఛాన్స్.
ఇప్పుడన్నా నన్ను తలుచుకొని బ్రో పడుతుంది.
చూడక చూడకని చెప్పు.
నేను వద్దు బ్రో, నా నా తమ్ముని కలుసుకుంటాను, నా తమ్ముని కలుసుకొని వేస్తాను.
అరే అమ్మా నేనేం చేసిన బ్రో, అంతా నా నా మీదే నా బ్రో ఇక.
చలో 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 చలో.
సో గాయస్ మనోడు ఓడిపోయిండు. ఇప్పుడు ఎట్లుంటే ఆగో మనోని అభిప్రాయం ఏంద్రా?
రా రా అంటే ఇట్టుండాలి.
ఆ ఇది రా, ఇది రా దా బ్రో, ఇది కాకరకాయ రా కాకరకాయ ఇది పట్టు.
రాగా బ్రో, ఈ కాకరకాయ
ఆనమ్మ.
తిను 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 తిను. ఏమైంది?
నోరెట్టుకోవాలి.
ఏ మొత్తం తినాల నాకేం? ఏ కళ్ళు మూసమైంది బ్రో, కళ్ళు మూసమైంది బ్రో, ఏమైతుంది?
పోతుంది బ్రో, అది
అగ్గో అగ్గో అచ్చా అచ్చా ఏమైంది?
బయటకు వస్తుంది బ్రో,
ఏం నుంచి? ఏ తిను బ్రో తిను. నేను ఎట్లా తిన్నా నేను? చలో గాయస్ ఇప్పుడు ఏం చేద్దామంటే ఇప్పుడు రెండో రౌండ్
బయటకు వస్తున్నా బ్రో.
ఏం చేస్తాడు దామ్మ
కా రెండో రౌండ్ పరమేష్ గారితో స్టార్ట్ చేద్దాం.
కథలు.
అరే ఊకే నేనే అబ్బాయి.
గైస్ ఇప్పుడైతే సెకండ్ రౌండ్ అనమాట. ఇప్పుడు ఎవరైతే పడదో వాళ్ళు రెండు తినాలి, ఎందుకంటే సెకండ్ రౌండ్ కాబట్టి రెండు తినాల్సి వస్తుంది. ఇప్పుడైతే ప్రవీణ్ గారు సెకండ్ రౌండ్ స్టార్ట్ చేయబోతుండో, వీడు పడొద్దని అందరూ కోరుకోండి.
అయ్యో ఇది
సో
అయ్యి ఏంది
ఇది ఈసారి ఇది తినిపిద్దాము.
గాయస్ ఇప్పుడు గెలుస్తున్నాం, మనం రెండు తప్పించుకుంటున్నాం.
అబ్బా రెడీ, నాకు కూడా
రెడీ? బాటిల్ తీసుకో. రెడీ?
వన్ త్రీ అయిపోయింది.
two స్టార్ట్.
అరే అబ్బా just miss bro.
Come on come on come on, రెండు రెడీ చేసుకో సాయి, రెండు రెడీ చేసుకో.
కమాన్, ఏ రెడీ ఉన్నాయి, నాలుగు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి, మూడు. Special offer buy one get two free, రెండు అంటే రెండు ఫ్రీ.
ఏయ్ ఏయ్
అరే నువ్వు ఎందుకు కొడుతున్నావు రా దీని దగ్గర?
అరే నేనేమో నేనా నేనేమో వదలే.
నువ్వు నువ్వు ఎందుకు కొడుతున్నావు?
అదే ఒర్రితే పడితే గాయస్, నాకు అర్థమా.
నాలుగు నాలుగు ఉన్నాయి ఈసారి, నాలుగు తినిపిద్దాము.
అది కరెక్ట్ నిలబడి ఒయ్యి అని అన్నాడు, అది కింద పడ్డది.
అబ్బా ఓయ్ అంటే ఒక్క నిమిషం.
అయ్యా బాగానే నాటకాలు తెంగుతున్నావుగా
ఓయ్ ఏదిరా ఓయ్
అది పడేటప్పుడు రా బే.
అక్క, బాగానే ఎక్కలు తెంగుతున్నావుగా.
లాస్ట్ ఒక ఛాన్స్ ఉంది, పడలేదనుకో రెండు తినాల్సి వస్తుంది. భయ్యా తెలుసు కదా రెండు. దేకో దేకో.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.
ఇటు ఇటు. అరే అరే ఇగో న్యాయానికి న్యాయం ప్రతిరూపం రా.
ఏంది ఏం రూప?
ఛీ, ప్రతిరూపం అంటున్నా, దీన్ని తీయాలి. రెడీ?
లేకపోతే హాట్ ఉంటుంది.
రెండు తింటున్నా, రెండు కాదు పది కూడా తింటా తర్వాత.
అబ్బా
తర్వాత ఏంటంటే ఇప్పుడు తినాలి.
లాస్ట్కి అది పెట్టేద్దాం అయిపోతుంది.
అరే చూస్తానే ఎటు నువ్వు కొడుతుందిరా.
ఏ కానీ కానీ తిని తిను. ఏంది?
అరే గలీజ్ వెళ్తుంది ఇళ్ళకించి.
ఆహా
గలీజ్ గేమ్ వెళ్ళా బ్రో, జ్యూస్ వెళ్తుంది.
తిను, ఈడే కెమెరా ముందే తినాలి. ఆగు, తిను తిను తిను.
విధి ఆడుకుంది భయ్యతోన, ఒకటి పోయి రెండు వచ్చినాయి, నెక్స్ట్ మూడు వస్తాయి భయ్య.
ఆహా ఏమైందిరా?
Special offer only,
కానీ కానీ తిను,
special offer only మీకు.
కానీ తిను.
అరే అరే నువ్వు తేడా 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 ఉంటావు ఇందులో నువ్వు.
అమ్మా సెకండ్ రౌండ్
సో గైస్ సెకండ్ రౌండ్ లో సెకండ్ పార్టిసిపెంట్ వచ్చేసి పరమేష్,
కాకరకాయలతో పరమేష్ బాయ్.
కాకరకాయలతో పరమేష్ బాయ్. ఇక మూడో రౌండ్ మీకు పెద్ద ట్విస్ట్ ఉంది కానీ ఇక రెండో రౌండ్కి సిద్ధమవుతున్న పరమేష్ మహారాజ్ వస్తున్నాడు.
అరే వేసేస్తున్నా నేను,
నెక్స్ట్ రౌండ్ చలో.
రెడీ
కానీ
కొంచెం జరుగు. ఏ జరుగుపోయి చెయ్యండి పెడుతున్నావు బ్రో, నాకు అర్థమవుతలేదు.
అనుకున్నది. ఏ చేయి పెట్టలేరా బే, అది అసలు ఓ చూసిర్రా చేయి పెట్టిర్రట.
తుడు ఏ తుడుస్తున్నా, ఏ తుడుస్తున్నా తుడుస్తున్నా బ్రో నేను నీట్గా కనబడాలి.
అరే నీకు మంచి, అరే నీకు పడాలరా నీకు.
ఇప్పుడు ఎందుకు చూడుస్తుంది నాకు అవసరం లేదు, జరుగు.
ఒకటి అయిపోయింది రా, చెయ్యిరా.
చూసా మంత్రం ఫలించింది.
స్వాహా స్వాహా.
అయిపోయి round, last round, last round.
ఏ చల్
అరే ఇప్పుడన్నా నన్ను నన్ను తలుచుకొని వేసుకోరా, ఇప్పుడన్నా పడుతుందిరా.
పడొద్దు.
సాలు నీ జుట మాటలు, సాలు నీకులే కోటలు.
దా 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 దా.
చలో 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 దా.
అరే ఏంది ఆగు.
ఏ అవన్నీ నడవాయి.
సో నేనైతే సెకండ్ రౌండ్లో ఓడిపోయినా, ఇక రెండు తినేస్తున్నా. నా కొడుకు ఇది అనవసరంగా రెండు రెండు అని చెప్పిండు.
ఏ గేమ్ is game, తిను.
ఓవర్ తీసుకుని గుంతలో వాడాడు. కిప్పు గేమ్ మొత్తం పరమేష్ భాయ్ ఆడిపిస్తుండు. ఆయన గోసుకున్న గుంతలు ఆయననే పడుతుండు.
ఏ కొరుకు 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 కొరుకురా కొరుకురా కొరుకు. మూతి ముయ్యాలా? ఛీ
వడ్డయింది వడ్డయింది.
ఆగాగు. ఏ ఇది తిను నువ్వు ఫస్ట్, నువ్వు తిన్నా నువ్వు తిన్.
యో గాయస్,
ఆహా సగం కొరకాలి ఇంకా. రెండో రౌండ్లో వచ్చేస్తున్నాడు third person mister Sai.
ఇప్పుడు మా యో ఈయన కోసం రెండు వెయిటింగ్ చేస్తున్నాయి.
మనోజ్ సాని సాయి కుమార్
వెయిటింగ్ చేస్తున్నాయి.
రెండు అది కాదు. ఇగో ఇవి నేను ఇవి తింటా ఈసారి.
ఏ మేమే ఇస్తాం.
ఆ కర్రే కర్రే కాకరకాయ కావాలంటే ఇది కూడా తినొచ్చే,
Ready ready
అవద్దు,
లేకపోతే పెట్టుకోవచ్చే, లేకపోతే అమ్ముకోవచ్చే.
అమ్మేద్దాంలే.
రెడీ.
ఏందిరా ఇది?
చెప్పినాగా తినని ఎట్లుంటుంది.
అరే ఇదేదో నాకేదో ఇది మాయ చేసిండ్రా దీంట్లో
మాయా లేదు మంత్రం లేదు తమ్ముడు, అట్లుంటుంది మనం ఆడితే.
ఏమో చేసిండు.
టూ రౌండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు థర్డ్ రౌండ్.
అరే నేను ఇందాక చేసిన
థర్డ్ రౌండ్ మూడు కాకరకాయ పడకపోతే మాత్రం మూడు తినాల్సి వస్తుంది. సో ఇంకా ఎక్కువ తిందాం అనుకుంటున్నాం కానీ వాంతింగ్ అవుతుంది, మళ్ళీ లోపల తేడా కొడుతుంది అనేసి మేము త్రీ రౌండ్స్ మాత్రమే చేస్తున్నాం.
లెక్క. అరే నిజంగా ఆయన ఘోరం ఘోరం ఉన్నది.
థర్డ్ రౌండ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. రెడీ?
సో గైస్ మన నేనైతే గెలవలే నేను గెలవ
గెలవడైనా అయిపోయింది.
సో గైస్ నేనైతే గెలవడానికి ముందే వెళ్తున్నాను. మీరు అప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ do follow.
గంట గంట
ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి.
సో థర్డ్ రౌండ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. Three two one start.
Start.
Praveen
All the best. మూడు తినడానికి రెడీగా ఉన్నాడు.
all the best. మూడంతా చూడాలి. మూడో రౌండ్లో ప్రవీణ్ గారిని ఒకటైతే ఫెయిల్ అయిపోయింది, ఇంకొక రెండు ఛాన్సులు ఉన్నాయి, చూద్దాం.
ఇప్పుడే మంత్రం వేసిన తుతు మంత్రం పని చేస్తుంది చూడు.
అరే అరే
ఇప్పుడే ఉండాలి అది.
సో థర్డ్ రౌండ్లో రెండు అయితే ఫెయిల్ అయిపోయినాయి, ఇంకొక ఇంకొకటి ఉంది లాస్ట్లో ప్రవీణ్ గారు. ఇది పడకపోతే మాత్రం మూడు తినాల్సి వస్తుంది కాకరకాయలు.
నేనటంటి ఆడదాన్ని కాదు బావో, పల్సరు బైకు మీద రార బావా.
మూడు ఏరు ఏరు ఒకటి
ఒక్కటి ఇది తీసుకో.
ఏ ఆవురా బాయ్, ఇందాక నువ్వు తీసుకోలే, నువ్వు ఏమో దావు ఇంత
తీసిందే తీసిందే
రెండు.
ఇంత ముందు తీసుకోలే
నువ్వు
అరే ఇందాక నా కోసం తీసిపెట్టి రెండు, నా కోసం
నువ్వు. అరే అరే మరి చీటింగ్ రా
ఆయన కోసం
నా కోసం
బాయ్.
తీసినాం రా.
తీసిపెట్టి రెండు.
ఓని.
అమ్మాయి వీళ్ళిద్దరు అయితే ఒకటి అవుతారు. వీళ్ళు నేను నేను ఓడిపోతే మళ్ళీ వీళ్ళేమో మళ్ళీ సపరేట్ నాకు సపోర్ట్ ఇస్తలేరు.
సో మూడో రౌండ్లో మూడు సార్లు వేసింది కానీ ఓడిపోయిండు పాపం, ఫెయిల్ అయిపోయింది.
ఇయ్యకుర్రా బాయ్, ఎందుకు రా బాయ్ అట్లా చేస్తారు?
చాలా మూడు రౌండ్లు
వాని కిస్మత్ బాగాలేదు, ఆరోగ్యం కూడా బాగాలేదు అండి, కిడ్నీలు ఖరాబ్ అయిపోయినాయి మొన్ననే.
మొత్తం
పింఛన్కి ట్రై చేసినాం కానీ తీసుకోరంట, కిడ్నీలోకి ఉండదంట.
కింద క్యూఆర్ కోడ్ పెడతాం, అందరూ ఒక్కొక్క రూపాయి పంపి.
ఓన్లీ మీకోసం, ఓడిపోయింది కూడా మీకోసమే, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి.
అబ్బా ఓయబ్బా
అబ్బా వేసుకో,
అది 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 నా నేచర్ మామ.
తినురా రే రే.
ఇట్లా వేసుకో, ఇళ్ళకి ఇట్లా వేసుకో, ఇట్లా తిను.
ఏ అవి పోదట్లా ఆగు, వాడు వీడియో కనబడాలా
అయ్యో కనబడాలా? మొత్తం ఎక్స్పోజింగ్ జూమ్ చేస్తాం చూడురి.
ఎట్లా? ఏ ఉంచుతారా?
ఇదేమో బయటికి పోతూ అన్నీ ఉంచనట్టు నన్ను ఏమో ఉంచనిస్తున్నారు.
ఏ అవసరం లేదు, అవసరం
షర్ట్ షర్ట్ తిను.
తిను. వీడు తీట కాకపోతే ఒక్కొక్కటి ఉన్నదాన్ని రౌండ్ రౌండ్ పెంచుదామని చూసిండు వీడికే.
అబ్బా
సాయి నెక్స్ట్ టైం వస్తుండు. సో రెడీయా సాయి? ఓకే, సాయి అయితే స్టార్ట్ చేయబోతుండు థర్డ్ రౌండ్లో సెకండ్ పర్సన్.
అట్లా కాదు, ఇట్లా అట్లా రైట్.
అరే ఆగు పట్టుకున్నావు.
ఓకే ఓకే పోయింది ఒకటి.
దొంగలు బ్రో, దొంగలు చీటింగ్ చాలా మళ్ళీ అనిపిస్తున్నాను.
ఏందిరా మా ఇంక ఇట్లుంది అదృష్టము. రెండో రౌండ్లో గెలిచాడు, మూడో రౌండ్లో గెలిచాడు. Ladies and gentlemen, the presenting the starting the third round, the presenting Paramesh Maharaj is came and bottle the flip and doing తినుడి ఈటింగ్ ఇన్ కరేలాస్.
అంటే పైకి కిందకి వేస్తాను అంటే నా ఆశీర్వాదం ఇచ్చిన బరాబర్ పడుతుంది. సాయం
ఓకే
మూడు తిన్నాడు,
మేము గెలిచినాం,
నేను గెలిపించిన, నేను
మేమిద్దరం తిన్నాడు, మేమిద్దరం కింద.
మనం గెలిచినాం.
నేను గెలిపించిన నేను మొత్తానికైతే
టుడే కంటెంట్.
నాకు ఇంకా ఘోరంగా ఉన్నది రా లోపల.
ఏమవుతుంది? సో గాయస్ నాకైతే ఇంకా జర మంచిగా ఉంది, ఎందుకంటే చాలా రోజు ఎప్పుడు నేను అసలు కాకరకాయ అసలే తిన్నాను. వీడుండి అరే రా పెడదాం రా పెడదాం రా అంటే ఏముంటుంది రా కాకరకాయ చేదు
ఇది ఈరోజు అయితే eating challenge క్రేజీ ఉందని నేను అనుకుంటున్నా.
అనుకున్నాడు ఇచ్చి పడేసినాం.
ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే, కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ తీస్తుంటాం.